రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే సెప్టెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel my channel Mukkanda Ramesh channel. మనం ఈరోజు కలికిరి టమాటా మార్కెట్లో ధరల గురించి తెలుసుకుందాం. ఇక్కడ పదహైదు కిలోల బాక్సు, ఇక్కడ మూడో రకం క్వాలిటీ గురించి మాట్లాడుకుంటే ఇరవై రూపాయల నుంచి డెబ్బై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. రెండో రకం క్వాలిటీ గురించి మాట్లాడుకుంటే ఎనభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే ఫస్ట్ క్వాలిటీ గురించి మాట్లాడుకుంటే నూట ముప్పై రూపాయల నుంచి నూట అరవై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి కలికి టమాటా మార్కెట్లో. ఈరోజు ఇక్కడ ధరలు తగ్గాయి కలికి టమాటా మార్కెట్లో. టాప్ అండ్ టాప్ చూస్తే నూట డెబ్బై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి ఇప్పటి జరిగిన ప్రకారం. అలాగే అనంతపురం టమాటా మార్కెట్లో ఇక్కడ పదిహేను కిలోల బాక్సు, ఇక్కడ స్టాకు బాగానే పెరిగింది. ఈరోజు టూ ల్యాక్స్ బాక్స్ వచ్చాయి. అలాగే ఇక్కడ సూపర్ టాప్ చూస్తే రెండు వందల ఎనభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాల గురించి మాట్లాడుకుంటే నూరు రూపాయల నుంచి రెండు వందల రూపాయలు. క్వాలిటీ టమాటా గురించి మాట్లాడుకుంటే రెండు వందల పది రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఒక్కొక్క మండీలో ఒక టమాటా క్వాలిటీని బట్టి ఒక్కొక్క సూపర్ టాప్ అమ్మారు. ఒక మండీలో రెండు వందల యాభై, ఒక మండీలో రెండు అరవై, ఒక మండీలో రెండు డెబ్బై, ఒక మండీలో రెండు ఎనభై, అలా ఒక్కొక్క మండీలో ఒక సూపర్ టాప్ అమ్మారు. అన్ని మండీలో ఒకే సూపర్ టాప్ పోదు, టమాటా క్వాలిటీ బట్టి పోతుంది. అలాగే కోలార్ టమాటా మార్కెట్లో ఇక్కడ ధరల గురించి మాట్లాడుకుంటే ఇక్కడ పదహైదు కేల బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ మూడో రకం క్వాలిటీ గురించి మాట్లాడుకుంటే ముప్పై రూపాయల నుంచి నూట పది రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. రెండో రకం క్వాలిటీ గురించి మాట్లాడుకుంటే నూట ఇరవై రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే ఫస్ట్ క్వాలిటీ గురించి మాట్లాడుకుంటే రెండు వందల ముప్పై రూపాయల నుంచి రెండు వందల ఎనభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఇక్కడ కూడా సేమ్ అంతే, ఒక్కొక్క మండీలో ఒక సూపర్ టాప్, ఒక మండీలో రెండు యాభై, ఒక మండీలో రెండు అరవై, ఒక మండీలో రెండు నలభై, ఒక మండీలో రెండు తొంభై, అలా సూపర్ టాప్ వెళ్ళాయి. అలాగే ఢిల్లీలో టమాటా మార్కెట్ రేట్ల గురించి మాట్లాడుకుంటే ఇక్కడ ఒక బాక్స్ వచ్చి ఇరవై ఐదు కిలోల బాక్సు. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఏడు వందల రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి ఈరోజు. అలాగే ఇక్కడ ఢిల్లీలో హిమాచల్ ప్రదేశ్ కాయల గురించి మాట్లాడుకుంటే నాలుగు వందల రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే ఢిల్లీలో మొలక చెరువు టమాటా రేటు గురించి మాట్లాడుకుంటే ఐదు వందల రూపాయల నుంచి ఆరు వందల యాభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి మొలక చెరువు టమాటాలు ఢిల్లీలో ఈ రేట్లు. అలాగే అనంతపూర్ టమాటా రే కాయలు ఢిల్లీలో ఏం రేట్లు పోయాయంటే ఐదు వందల రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి ఢిల్లీలో. అలాగే కోలార్ టమాటా మార్కెట్లో కాయలు ఢిల్లీలో ఏం రేట్ అమ్మాయంటే ఐదు వందల రూపాయల నుంచి ఆరు వందల రూపాయలు అమ్మాయి. క్వాలిటీ ఉంటే ఆరు వందల యాభై రూపాయల దాకా అమ్మకాలు జరుగుతున్నాయి.
అలాగే ఢిల్లీలో హైబ్రిడ్ టమాటా రేటు గురించి మాట్లాడుకుంటే టమాటా రేటు గురించి మాట్లాడుకుంటే ఇక్కడ రెండు వందల యాభై రూపాయలు స్టార్ట్ చేసి మూడు వందలు, మూడు యాభై, నాలుగు వందల రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే ఈ టమాటా రేట్లు అనేది రోజు రోజుకి అప్ అండ్ డౌన్ అవుతుంది. ఒకరోజు పెరుగుతాయి, ఒకరోజు తగ్గుతున్నాయి. ఈ వర్షం వల్ల టమాటాకు చాలా మచ్చ వచ్చాయి. ఏ టమాటా ముట్టుకున్నా మచ్చ ఊజి. ఈ వర్షం వల్ల చాలా దెబ్బతినేశారు రైతులు. టమాటాలు నష్టపోయి చాలా నష్టపోయారు రైతులు కూడా. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.